నమస్తే అండి. ఏ మీరు ఏ విత్తనం వేశారు ఇది?
ఇది Chandra one double two sir.
Chandra one double two sir.
Chandra one double two. ఇది క్రాప్ ఇన్ సీడ్స్ కంపెనీది. ఆ కంపెనీని ప్రతినిధిగా నేను వచ్చాను. ఏ ఊరు ఇది?
Yellandu మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, తుంటపాల తండా.
ఆ, ఆ?
Manikyaram, Kumararam sir. ఇటు గుండాల రూట్.
కుమరారం అంటారా? ఆ, ఆ. మీ పేరు?
భానోత్ బాబు సింగ్.
మనోజ్ బౌసి.
బాబు సింగ్.
మీ పేరు?
వినోద్ సార్.
వినోద్. మీరు ఈ చంద్ర డబుల్ టూ వేశారు కదా, ఇది ఎన్ని రోజుల పంట?
డెబ్బై డెబ్బై ఐదు
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది? డెబ్బై అయిందా, ఎనభై అయిందా?
ఇప్పటికి తొంభై ఎనభై.
డెబ్బై ఐదు ఎనభై ఐదు రోజులు.
డెబ్బై ఐదు ఎనభై రోజులు అయింది. దీని మీద మీ ఆ, ఇది ఒపీనియన్ ఏంటి?
ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం Chandra one double two result బాగుంది అనిపించింది.
ఆ, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు వ్యవసాయం?
మేము వేసి పది సంవత్సరాలు అవుతుంది సార్ దగ్గర.
పది సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఇలాంటి వెరైటీని చూసారా అప్పుడు?
చూడలేదు.
ఇప్పుడే చూస్తున్నారు. దీంట్లో ఉన్న ప్రత్యేకత చెప్ప చెప్పగలరా?
గనుపులు దగ్గరకు సార్.
ఏది? ఆ, ఆ, ఆ.
ఒక్కొక్క గనుపులో రెండు రెండు కాయలు,
సైజు కొంచెం పెద్దగా ఉంది,
సైజ్ పెద్దగా,
సైజు బాగుంది. ఇంకా ఇది ఎదుగుదల ఉంది, రోగాలు రోగాలు ఏం లేవు, అది
ఎదుగుదల ఎక్కువ, కింద నుంచి రోగాలు కూడా తట్టుకుంటుంది సారు. నల్లి కూడా అంత లేదు, ముడతలు కూడా లేవు.
షైనింగ్ కలర్ బాగుంది.
నల్లి లేదు. ఆ?
షైనింగ్ కలర్ ఒకటి బాగుంది.
ఏది కాయ షైనింగ్ బాగున్నది. మీరు మీరు అబ్జర్వ్ చేసిన ఈ ఐదారు పాయింట్లు. దీ దీని ఎన్ని ఎకరాలు వేశారు ఇది?
చంద్ర వన్ డబల్ టూ వచ్చేసి ఎకరాన్నర వేసాం సార్.
ఎకరన్నర. ఎకరన్నరలో ఎంత దిగుబడి రావచ్చు అనుకుంటున్నారు
ఎకరానికి వచ్చేసి ముప్పై వస్తుంది మంచిగా.
ఎకరానికి? అంటే నలభై ఐదు ఆల్రెడీ ఇప్పుడు ఉన్నది పంట ఎకరన్నరలో. అంటే ముప్పై పదిహేను నలభై ఐదు.
నలభై ఐదు
ఆ, ఈ క్రాప్ ఇన్ సీడ్స్ వారి Chandra one double two అండి దీని పేరు.
one double two.
మాకంటే మీరే బాగా చెప్తున్నారు, ఒకసారి గట్టిగా చెప్పండి.
Crop in seeds వారి Chandra one double two.
One double two. Thank you. Company నుంచి ఇంత బాగా మీరు మాకు సహకరించినందుకు మీకు కంపెనీ నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. చూడండి రైతు సోదరులందరూ, ఇదిగో చూడండి ఎంత దగ్గర దగ్గర కాపు. రైతు తన ప్రత్యక్షమైన సాక్ష్యాన్ని చెప్పాడు, ఏ విధంగా పంట పండించాడు ఆయన. చూడండి ఇంత హైట్ ఉన్నది, తెగుళ్ళు లేవు. చూడండి ఇది ఈ కాపు చూడండి, పైన పైన ఎంత బ్రహ్మాండంగా సెట్ అయిందో చూడండి. రైతు అభిప్రాయం ఏంటంటే రైతు దీనికి షైనింగ్ ఉంది, కాయ సైజు బాగున్నది అని అంటున్నాడు. దీన్ని బట్టి మీకు రేటు మార్కెట్లో బాగా వస్తుంది, అంతే కదా?
చివరి వరకు కూడా కాయలే సార్. ఇవి
అది కాదు,
ఒకటేమండ ఇది.
అది ఒకటే మండ. ఓకే, thank you అండి.